హాయ్ గైస్, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ iBomma. మనం గత ఏడు సంవత్సరాలుగా మనం ఐబామ్లో ఫ్రీగా మూవీస్ చూసాం. కానీ ఈరోజు దాని కథ ముగిసింది అంటున్నారు. అసలు ఏంటి కథ, దాని వెనకాల ఏం జరిగింది అనేది ఇవాళ మనం చూద్దాం. అంతలో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ వచ్చేసేసి iBomma. దాన్ని సృష్టించిన వ్యక్తి ఇమ్మడి ravi. తను పుట్టింది వైజాగ్లో. మ్యారేజ్ చేసుకున్నాడు, ఇక్కడే ఉన్నాడు. తన వైఫ్తో గొడవలు వచ్చేసి విదేశాల్లోకి వెళ్ళిపోయాడు. విదేశాల్లోకి వెళ్ళి తన పని తను చేసుకున్నాక తన సినిమాలు చూడాలని చిన్నప్పటి నుండి ఆశ. కానీ తన దగ్గర టైం ఉండేది కాదు. అమెజాన్ ప్రైమ్లో సినిమాలు వచ్చేవి. తనకు అప్పుడు ఆలోచన వచ్చింది, ఇలాంటి వెబ్సైట్ మనం ఎందుకు క్రియేట్ చేయకూడదు అనే ఆలోచన వెబ్సైట్ క్రియేట్ చేసాడు. అమెజాన్ ప్రైమ్ వీడియోలో వీడియో రిలీజ్ అయిన ఒక సెకండ్లోనే తను హెచ్డి క్వాలిటీతోనే డౌన్లోడ్ చేసి తన వెబ్సైట్లో హెచ్డి క్వాలిటీ కొంచెం తగ్గించి తన వెబ్సైట్లో అప్లోడ్ చేశాడు. ఇలా చేస్తుండగా కొన్ని సంవత్సరాలకే అంచెలంచెలుగా ఎదిగాడు. తను iBomma ద్వారా ఇరవై కోట్లు వెనకేసుకున్నాడు. తన గురించి మనకు అనవసరం. కానీ మెయిన్ టాపిక్లోకి వచ్చేసి పోలీసులకి తను ఛాలెంజ్ చేశాడు. ఏమని ఛాలెంజ్ చేశాడు? మీరు నా మీద ఫోకస్ పెడితే నేను మీ మీద ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. నా దగ్గర యాభై లక్షల మంది డేటా బేసెస్ ఉంది, దాన్ని నేను పబ్లిక్లోకి స్ప్రెడ్ చేస్తా అన్నాడు. ఓకే, మన వాళ్ళు అక్కడికి వెళ్ళి తను ఎక్కడ ఉన్నాడు మీకు చెప్పలేదు కదా. తను వచ్చేసి కరేబియా ఐలాండ్లో ఉంటున్నాడు. అక్కడికి ఏ నెట్వర్క్, ఏ సిస్టమ్, ఏ గవర్నమెంట్ రాలేదు. వచ్చినా తీసుకెళ్ళలేరు క్రిమినల్స్, అక్కడ ఉన్న చట్టం అది. ఓకే, మాట్లాడుకున్నాం. తను అలా చేస్తూ ఉన్నాడు. మన పోలీసులు ఏం చేయాలో అర్థం కాలేదు. నిఘా పెట్టున్నాడు. తను ఎప్పుడు ఇండియాకి వస్తారా అని చూశారు, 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 వెయిట్ చేశారు. తను ఇండియాకి రాగానే మూసేశారు. త్రీ డేస్ క్రితం కూకట్పల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయగానే తను హోటల్లో స్టే చేసే హోటల్లో మూడు కోట్ల నగదు, ఇరవై ఒక్క వేల సినిమాల హార్డ్ డిస్క్. నేను ఆశ్చర్యపోయాను. ఇరవై ఒక్క వేల సినిమాల హార్డ్ డిస్క్ తన దగ్గర ఉన్నాడంటే తను ఎంత హార్డ్గా వర్క్ చేశాడనేది ఆశ్చర్యపోతున్నాను. అసలు ఎంత తన చేసే జాబుని పక్కన పెట్టి దీని మీద కూర్చున్నాడంటే అర్థం చేసుకోండి. ఒక సామాన్య వ్యక్తి iBomma create చేసి ఇంత సంచలనాన్ని ఇండియాని షేక్ చేశాడు. సినిమా వాళ్ళకి నిద్ర లేకుండా చేశాడు. ఓకే, సినిమా వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ వాళ్ళు చేసేది తప్పే. అసలు అసలు ఎందుకు పెట్టాడంటే సినిమాకి వెళ్తే ఒక ఫ్యామిలీ ఎలా అంటే రెండు వేలు మూడు వేలు అవుతుందనే ఆలోచనతో వెబ్సైట్ క్రియేట్ చేస్తే ఫ్రీగా చూడొచ్చు అనే ఆలోచనతో పెట్టాడు. తను క్రియేట్ చేయడానికి కారణం మెయిన్ సినిమా వాడు. తను ఎక్కువ అంత ఎక్కువ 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 రేట్లు, సినిమా రేట్లు ఒక్కో సినిమాకి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు వెళ్తే ఒక ఫ్యామిలీ వెళ్ళేసరికి ఐదు వేలు ఆరు వేలు అవుతుంది. సామాన్య ప్రజలు ఎలా చూస్తారు? నాకు నాకైతే అనవసరం సామాన్య ప్రజలు ఎలా చూస్తారు ఇవన్నీ అనవసరం. నాకు మెయిన్ కావాల్సింది మీ గురించి. యాభై లక్షల మంది డేటా తన దగ్గర ఉంటున్నా అంటున్నాడు కదా. యాభై లక్షల మంది డేటాని తను రికవరీ చేశాడంటే ఆ డేటాతో ఏం చేస్తాడు, ఎలా సృష్టిస్తాడు? ఆ డేటాని పోలీసులు చెప్పే సమాచారం ప్రకారం ఆ డేటాని సైబర్ నేరగాళ్ళకి ఇచ్చేసారని తెలుస్తుంది. అది వెళ్తే చాలా రిస్క్, యాభై లక్షల మంది రిస్క్లో ఉన్నట్టే. తను నడిపేది తన దగ్గర ముప్పై ఐదు బ్యాంక్ అకౌంట్లు రన్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ యాభై లక్షల మంది డేటాబేసెస్తోనే సైబర్ నేరగాళ్ళు, మోదీ గారు చెప్తుంటారు కదా, జాగ్రత్తగా ఉండండి, మీకు సైబర్ నేరగాళ్ళతో కాల్ వస్తుంది, మీరు అటెంప్ట్ చేయమాకండి, మీ బ్యాంక్లో డబ్బులు పడి అని చెప్తారు. కానీ అలాంటి స్కామ్ ఇది. మీకు ఎవరైనా ఫోన్ చేసి డబ్బు మీ అకౌంట్లో పడింది అని చెప్తే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ స్కామ్నే వీళ్ళు ఇప్పుడు క్రియేట్ చేశారు iBomma అనే ద్వారాగా. తను వెనకేసుకుంది ఇరవై కోట్లే, కానీ దాని వెనకాల జరిగింది థౌజండ్ క్రోర్స్. ఇది చూడడానికి ఆశ్చర్యంగా ఉంది, సామాన్య ప్రజలకు ఏం తెలీదు. iBomma చూసాము సినిమా ఎక్కించుకున్నామని చాలా తప్పు చేస్తున్నారు. మీరు ఇప్పుడు నుండైనా జాగ్రత్తగా ఉండండి. పోలీసులు అరెస్ట్ చేశారు, ఇంటర్వ్యూ చేస్తున్నారు. తర్వాత ఏం అప్డేట్స్ వస్తాయి అనేది మనం చూడాలి. ఓకే, ఈరోజు iBomma కథ ఇక్కడితో ముగిసింది. మీరు ఒకసారి సెర్చ్ చేసుకోండి, గూగుల్లోకి వెళ్ళి క్రోమ్లోకి వెళ్ళి iBomma Bappa అని సెర్చ్ చేయండి, అది రాదు, డియాక్టివ్ చేశారు. ఓకే, ఇక్కడ నుండి ఏం జరిగిద్ది అనేది చూద్దాం. మీరు జాగ్రత్తగా ఉండండి. యాభై లక్షల మంది మెయిన్ జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు మనీ పోయినాయని అనిపిస్తే నైన్ త్రీ జీరో సిక్స్కి మీరు కాల్ చేయండి. అప్పుడు వాళ్ళు మీకు పోయిన రెండు గంటల్లో రికవరీ చేసే అవకాశం ఎక్కువ ఉంది. అర్థం చేసుకోండి. ఓకే, ఈరోజు టాపిక్ ఇది. రేపు మాట్లాడుకుందాం, తను చేసింది తప్ప రాంగ్ అనేది మాట్లాడుకుందాం. Okay, bye.